ఒకటేసారి ప్రారంభోత్సవం చేసినటువంటి ముఖ్యమంత్రి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో ఎవరైనా ఉన్నారో చెప్పమనండి. పద్నాలుగు సంవత్సరాలు ఆయన దాదాపుగా ముఖ్యమంత్రిగా అన్నాడు. ఒక్క మెడికల్ గవర్నమెంట్ కాలేజ్ అయినా తెచ్చి రిబ్బన్ కత్తిరించినాడా? లేదు. ఈరోజు మెడికల్ కాలేజీల ఆస్తి విలువ, ఆయన పన్నెండు మెడికల్ కాలేజీలు ఇవ్వాలనుకునేటువంటి ఆస్తి విలువ దాదాపు ఏడు వేల కోట్ల పైమాటే. ఒక్కొక్క కాలేజీకి అరవై నుంచి డెబ్బై ఎకరాల పొలాలు ఉన్నాయి. పన్నెండు ఆరులు డెబ్బై రెండు అంటే ఏడు వేల ఎకరాల పొలం నాలుగు కోట్లు వేసుకోండి, నాలుగైదు కోట్లు వేసుకుంటే మూడు వేలు మూడు వేల ఐదు వందల కోట్లు అదే అవుతుంది. ఒక్కొక్క కాలేజీకి యావరేజ్లో మూడు వందల కోట్ల పైన ఖర్చు పెట్టినాడు, అదొక మూడు వేల ఐదు వందల కోట్లు. అంటే ఏడు వేల కోట్ల రూపాయల ఆస్తిని బినామీలను ముందర పెట్టుకొని తెలుగుదేశం పార్టీ నాయకులు కొట్టేయడానికి స్కెచ్ ఇది తప్ప ఇది కాదు. మేము రాజకీయం చేయడం లేదు, ప్రజల ఆస్తులు వాళ్ళు దోచుకోకుండా అడ్డుపడుతున్నాం. ఏదైతే ప్రజలకు ఉచితంగా వైద్య విద్య, వైద్యం అందించాలి. ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పమనండి. ఏదైతే టీచింగ్ హాస్పిటల్స్ ఉంటాయో ఆ టీచింగ్ హాస్పిటల్స్ మీరు ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఉచితంగా వైద్యం చేస్తారా ఆ ఏరియాలో ఉన్నటువంటి పేషెంట్లకు? ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉచిత వైద్యం, వాళ్ళు ఓపీకి డబ్బులు తీసుకుంటారు, టెస్టింగ్లకు డబ్బులు తీసుకుంటారు, ఆపరేషన్లకు డబ్బులు తీసుకుంటారు, ప్రతి దానికి డబ్బులు వసూలు చేస్తారు. పేద ప్రజలకు ఉచితంగా వైద్యం అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు కాలేజీతో పాటు టీచింగ్ హాస్పిటల్ పెడితే అవన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే వాళ్ళకు ఉచిత వైద్యం ఎక్కడి నుంచి వస్తుంది?
జగన్మోహన్ రెడ్డి అధికార.